మన్యం జిల్లా నుంచి అట్లాగే అల్లూరి సీతారామరాజు జిల్లాకి పోదాం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు, చింతపల్లి, నర్సీపట్నం పై భాగం అంతా కూడా ఇప్పటికే అడవి అటవీ ప్రాంతం అవటము, అటవీ ప్రాంతం నుంచి దట్టమైన అటవీ అక్కడ ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీదకి వాటర్తో పాటు నీరు సాంద్రత పెరుగుతూ ఉన్నది. డాము డాములు కూడా డాములు కూడా వాటర్ సాంద్రత పెరగడంతో ఆ గేట్లు కూడా ఎత్తేసే ప్రయత్నం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి అక్కడి నుంచి అనకాపల్లి జిల్లాకు వస్తే అనకాపల్లి జిల్లా జిల్లాలోని తాండవ రిజర్వాయర్ రిజర్వాయర్ నుంచి ఇప్పటికే నీ నీరు క్యూసెక్లు చాలా వరకు కూడా మూడు వందల ఎనభై ఐదు క్యూసెక్లు వాటర్ రిలీజ్ చేసినట్టు కూడా తెలుస్తున్నది. గేట్లు ఎత్తివేసినట్టు కూడా తెలుస్తున్నది. తాండవ రిజర్వాయర్ నుంచి కోనం రిజర్వాయర్కి పోదాం. కోనం రిజర్వాయర్ కూడా ఇదే పరిస్థితి కొనసాగుతున్నది. కోనం రిజర్వాయర్ రిజర్వాయర్ నుంచి దేవరపల్లిలో ఉన్నటువంటి రైవాడ రిజర్వాయర్ పరిస్థితి నూట పద్నాలుగు నూట పద్నాలుగు అడుగులు ఉన్నటువంటి నీటి సాంద్రత, మొత్తం డామ్ వాల్యూ, ఆ డామ్ వాల్యూ నుంచి ఆ ఎట్లా ఏ విధంగా ఆ ఏ విధంగా.